సినిమా సంగీతం అంటే పండితులకి పరమాన్నం, పామరులకి పరమౌషధం. సరదా పాటలు సరసిజాలు అయితే భక్తి పాటలు భగవంతుడికి నీరాజనాలే. ఆ విధంగా సినీ గీతాల్లో దాగున్న రాగాలను, రంజితాలను దేవీ నవరాత్రుల సందర్భంగా ఆ జగజ్జననిని పిలుస్తూ, కొలుస్తూ పాడిన సినీ పాటలతో ఈ నవరాత్రి సంబరాల్ని సినీ సంగీతమయం చేసుకుందాం రండి. పండితులను పామరులను అలరిస్తూ ఆ తల్లి మహత్యాన్ని మధుర గీతాలుగా రచించడమే కాదు, వీణుల విందుగా మది పసందుగా తమ వాణిని ఆలపించి మన తెలుగు సినీ కవులు తరించారు, మనల్ని ధన్యుల్ని చేశారు. ఎంత గొప్ప విషయం!
పాడనా వాణి కళ్యాణిగా, పాడనా వాణి కళ్యాణిగా, స్వరరాణి పాదాల పారాణిగా, పాడనా వాణి కళ్యాణిగా.
వైదిక సాంప్రదాయంలో దేవి త్రిమూర్తుల శక్తిగా చెప్పబడింది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులుగా కొలువుదీరి ఉంటుంది. పామరులు సైతం పఠించి తరించే విధంగా బీజాక్షరాలు గల శాక్తేవ ప్రణవ మంత్రాల రూపుకట్టిన ఆ అఖిలాండేశ్వరిని స్మరిద్దాం, ఆ గానాన్ని విని తరిద్దాం.
ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయేద్ గౌరీ.
సంగీత సాహిత్య సమలంకృతమైన శర్వాణి పాదాంకితమైన పదాలతో నిత్య కైవల్య పదాన్ని పరిచిన మన కవులు సదా స్మరణీయులు. ఆ పాటలు నిత్య పారాయణాలు.
శృతి నీవు, గతి నీవు, ఈ నాకృతి నీవు, ఈ నాకృతి నీవు భారతి, ఈ నాకృతి నీవు భారతి. శృతి నీవు, గతి నీవు, ఈ నాకృతి నీవు భారతి. ధృతి నీవు, ద్యుతి నీవు, శరణాగతి నీవు భారతి. ధృతి నీవు, ద్యుతి నీవు, శరణాగతి నీవు, శరణాగతి నీవు భారతి.
రహస్యం సినిమాలో లలిత భావ నిలయాన్ని నవరసానంద హృదయంతో ఆవిష్కరించారు కదా. సుమరదన విధువదన అన్న పదాలు చంద్రబింబం లాంటి వదనంతో శారదాదేవి మందస్మితాన్ని ఎన్ని గమకాలుగా ఒలికించారో వినండి.
లలిత భావ నిలయ నవరసానంద హృదయ వికచార వింద నయన సదయా జగదీశ్వరి.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అంటూ మొదలవుతుంది శ్రీ లలితా సహస్రనామం. అదే గంభీర రూపాన్ని అంతే శక్తివంతమైన భావంతో శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద అంటూ సరళతరమైన పదాలతో కూర్చి సామాన్యుణ్ణి కూడా సాధకునిగా మార్చగలిగే మహత్తరమైన సినిమా గీతం ఇప్పుడు మన ఇళ్లల్లో ప్రతి శుభకార్యాలలో వినిపిస్తూ నిత్య మంగళ గీతంగా అలరారుతోంది.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
పామరుల నోట కూడా అలవోకగా అమ్మ పదం పలకాలంటే రసరాజు కొసరాజు కలం విదిలించాల్సిందే, గుండె కదిలించాల్సిందే. జానపదాల పొహలింపుతో కొసరి కొసరి పదాలను సమకూర్చి దుర్గమ్మని సౌమ్య రూపంతో ధర్మరక్షణ, ఉగ్ర రూపంతో దుష్ట శిక్షణ చేసే స్వరూపంగా ఆవిష్కరించిన కొసరాజు నిజంగా కవిరాజే.
భూలోకమందు మా పూజలందుకొనంగ దుర్గవే ఇటకు దిగి వచ్చావు, కనక దుర్గవై ఇక్కడే నిలిచావు.
ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి నామాన్నే పానకంలా సేవిస్తూ ఉగ్రత్వంతో ఊగిపోతూ పాడితే ఆ ఉద్రేకం ఉద్వేగం ఎలా ఉంటుందో వినండి.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
నీవు తప్ప దిక్కులేదు, నీ చరణాలే నమ్ముకున్నానని ఆర్తిగా ఆలపిస్తే ఆ జననీ శుభకారిణి విజయరూపిణిగా మనల్ని కాచుకుంటుందని మళ్ళీ చెప్పాలా? యజ్ఞసేని అయిన పాంచాలి సైతం గుండె బరువెక్కినప్పుడు అమ్మ చెంతనే సేద తీరిన విధం ఈ పాటలో వినండి.
జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
త్రిగుణాత్మకమైన ఆ పరదేవత అద్భుతంగా ఆవిష్కరించిన పాట ఇది. కథాపరంగా 500 సంవత్సరాల నుంచి ఒక ఆచార్య పీఠంలో దాచిన సాహిత్యంలో ప్రస్తావించిన వైష్ణవి, భార్గవి, వాగ్దేవి అనే దేవతా పేర్లు శక్తికి ఉన్న మూడు గుణాలను సూచిస్తాయి. ఇవి వరుసగా ధనం, జ్ఞానం, మంత్రశక్తి ప్రసాదించే దేవతా రూపాలు. మొత్తంగా సంగీతం తక్షణ మధురానుభూతిని ఇస్తే సాహిత్యం లోతైన ఆలోచనకు ప్రేరణనిస్తుంది.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే, వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే, భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే, సత్యార్థ చంద్రికే, మాం పాహి మహనీయ మంత్రాత్మికే, మాం పాహి మాతంగి మాయాత్మికే.
అమ్మ అనుకోవాలే కాని సామాన్యుడు అనితర సాధ్యుడవుతాడు. కాలాన్ని తిరగరాసి కాళిదాసవుతాడు. మాణిక్య వీణాం అంటూ మన్మోహనంగా గానం చేస్తాడు. ఆ మాతంగ కన్యని చేతులెత్తి మొక్కాలే గాని మోము అంతా చిరునవ్వు చేసుకుని మనల్ని సాకుతుంది కదా.
మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి.
ఇంద్రాది దేవతలు కూడా దుర్గా సూక్తం పారాయణంతోనే తమ అస్తిత్వాన్ని కాపాడుకుంటున్నారు అంటే ఆ తల్లి అనంత శక్తిమయతత్వం తెలియటం లేదు. నీవే సరస్వతి, నీవే మహాలక్ష్మి, నీవే పార్వతివి అని త్రిశక్తుల ఏకీకరణ సమన్వయాన్ని సాధించే దిశలో ఆదిశంకరాచార్యులు మహాలక్ష్మిని కనకధారా స్తోత్రంలో కీర్తించారు. శతవిధాల శృతి విధాన స్తుతులు సలుపలేని నీ సుతుడనే శివాని అంటూ ఎలుగెత్తి పిలిచిన అంతే ప్రేమని సిరివెన్నెలగా కురిపిస్తుంది. అలా సినీ మాధ్యమంలో కూడా ఆ మాత అమృత గానమై, ఆనంద సాగరమై మన మనసున మల్లెలు పూయిస్తే మనం పులకించి పరవశించి ఆ నామం పలవరించి పునీతులమవుతున్నాం. మరి తెలుగు సినిమా ప్రేక్షకుడి కంటే ధన్యుడు ఎవరుంటారు?
గిరినందిని శివరంజని భవభంజని జనని, శతవిధాల శృతి విధాన స్తుతులు సలుపలేని నీ సుతుడనే శివాని శివాని భవానీ శర్వాణి.
శ్రీమాత్రే నమః.